తన ఫ్యామిలీ వివాదంపై మంచు మనోజ్ మరోసారి స్పందించారు. తమ ఆస్తులు డబ్బు కోసం పోరాటం చేయటం లేదని అన్నారు. తాను కేవలం ఆత్మగౌరవం కోసమే పోరాడుతున్నానని తాజాగా మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. తన ఇంటి దగ్గర హైడ్రామా నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, నాకు న్యాయం జరగటం లేదు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, పోలీసులను రక్షణ అడిగితే నా అనుచరులను బెదిరిస్తున్నారు, నాకు న్యాయం జరిగే వరకు అందరినీ కలుస్తా, నా బిడ్డలు ఇంట్లో ఉండగా దాడి చేయటం సరికాదు, నా భార్య పిల్లలకు రక్షణ కరువైంది, నా భార్య పిల్లలకు రక్షణ కోసం బౌన్సర్లను తెచ్చుకున్నాను, బా మా బౌన్సర్లు ఎందుకు బయటకు పంపరు, నేను డబ్బు ఆస్తి కోసం పోరాటం చేయటం లేదు, నా ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నాను అని మంచు మనోజ్ చెప్పుకొచ్చారు.
మాట్లాడి పారిపోయారు. ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపల పంపించున్నారు సార్.
నాకు న్యాయం జరగటం లేదు, పోలీసులు.
ఏం జరిగిందండి అసలు? గొడవలు ఎందుకు జరిగాయి?
జరగదు కాదు సార్. ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు?
మిమ్మల్ని ఎందుకు బయటికి వెళ్తున్నారు?
కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది? నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ఏముంది?
మీరు డీజీపీని ఏమైనా కలిసే అవకాశం ఉందా? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా.
ప్రపంచంలో నా అందరినీ కలుస్తాను సార్, బయలుదేరుతాను.